మార్కెట్లో చాలా ట్రెండింగ్గా, అట్ the same time చాలా రిలయబుల్గా ఉన్న ఒక కోర్స్ ఏంటి అంటే Data Science అని వినిపిస్తుంది. మరి డేటా సైన్స్లో Career Opportunities ఎలా ఉంటాయి, Placements ఎలా ఉంటాయి?
మనం అందరం కామన్గా మాట్లాడుకునేది మార్నింగ్ లేచిన కాడి నుంచి A I, A I, A I. So data అనేది చాలా waste material if it doesn't have any intelligence.
Okay
If you are adding intelligence to data, దానంత powerful ఏది లేదు. అంటే ఏఐకి పేరెంట్స్ ఉన్నారు, మమ్ అండ్ డాడ్, వాళ్ళ పేరే data.
okay
Definitely if you are liking or loving data, your life will change. Super power weapon.
okay
మీరు క్వాలిటీ థాట్కి వచ్చిన తర్వాత, ఒకసారి మీరు డెమో సెషన్ అటెండ్ అయిన తర్వాత మీ రియల్ ట్రైనింగ్ స్టార్ట్ అయితే కంప్లీట్ రియల్ టైం ఓరియంట్. ఇప్పుడు నా పిల్లలు కొంతమంది కంప్లీట్ చేసిన వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా చెప్తాను, అసలు బుక్ మీద రాయనమని నేను బుక్ తీసుకురావద్దంటారు.
okay
You bring your valuable natural intelligence to get artificial intelligence.
okay
మీరు డేటాని అండర్స్టాండ్ చేసుకోగలిగితే, డేటాను మీరు ట్రైన్ చేయగలిగితే, అది ఇచ్చే ఇంటెలిజెన్స్ హ్యూమన్ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్. మీరు కరెక్ట్గా కోర్స్ జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా కోర్స్ కంప్లీట్ చేస్తే Quality Thought hundred percent placement we are providing.
welcome to iDream. నా పేరు లుంబిని. మార్కెట్లో చాలా ట్రెండింగ్గా, అట్ the same time చాలా రిలయబుల్గా ఉన్న ఒక కోర్స్ ఏంటి అంటే Data Science అని వినిపిస్తుంది. మరి డేటా సైన్స్లో Career Opportunities ఎలా ఉంటాయి, Placements ఎలా ఉంటాయి, అండ్ ఒక స్టూడెంట్ని మార్కెట్కి రెడీగా చేయాలి అంటే ఒక బెస్ట్ ఇన్స్టిట్యూట్ కావాలి కదా. సో అమీర్పేట్లో లీడింగ్ ఇన్స్టిట్యూట్ క్వాలిటీ థాట్ ఉంది. So sixteen years of experience వాళ్ళకు ఉంది. ల్యాక్స్ ఆఫ్ స్టూడెంట్స్ని ట్రైన్ చేస్తున్నారు. At the same time thousands of placements వాళ్ళు ఇస్తున్నారనమాట. సో ఆ ఇన్స్టిట్యూట్ నుండి మనతో మాట్లాడడానికి సీనియర్ Data Scientist ఉన్నారు సుబ్బరాజ్ గారు. ఆయనకి twenty five years of experience ఉంది. సో ఆయన ఎక్స్పీరియన్స్ నుండి ఆయన ఏం చెప్తారు, ఆయనతోనే మాట్లాడదాం. Hello sir, నమస్కారం.
Hi అండి, నమస్తే.
So data scientist, senior data scientist మీరు. సో ఇప్పుడు చూస్తుంటే మార్కెట్లో most reliable and most trendy option అని చెప్పుకోవచ్చు కదా.
అవును,
So what exactly is data science and students rely అవ్వచ్చా long టర్మ్లో దీని మీద?
యా. సో ఒకసారి ఫ్రెషర్స్ మార్కెట్ చూసుకున్నా, ఎక్స్పీరియన్స్ మార్కెట్ చూసుకున్నా, ఏదైనా సరే ఇప్పుడు బిగ్ ట్రెండ్ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మనం అందరం కామన్గా మాట్లాడుకునేది మార్నింగ్ లేచిన కాడి నుంచి AI, AI, AI. మరి ఈ ఏఐ ఎక్కడి నుంచి వచ్చింది, అసలు డేటా ఏంటి, డేటా ఏం చేస్తుంది, Data Science అంటే ఏంటి, అసలు ఫ్రెషర్స్కి జాబ్స్ ఉన్నాయా లేవా, ఫ్రెషర్స్కి జాబ్స్ ఉంటే ఎంత ప్యాక్తో ఉన్నాయి, మనకి AI Jobs ఇస్తుందా, జాబ్స్ తీసేస్తుందా, ఇది ఒక పెద్ద బజ్వర్డ్.
ఓకే ఓకే
ఇప్పుడు చాలామంది గెస్సింగ్ చేస్తున్నారు తప్ప exactly we are unable to.
అవును.
Let's will move in our discussion data.
సో డేటా అనేది చాలా waste material if it doesn't have any intelligence.
Okay.
If you are adding intelligence to data, దానంత powerful ఏది లేదు. అంటే ఏఐకి పేరెంట్స్ ఉన్నారు, మమ్ అండ్ డాడ్, వాళ్ళ పేరే data.
Okay. Okay.
There is no data, there is no meaning of artificial intelligence. There is no data, there is no meaning of data analyst. There is no data, there is no meaning of data engineering. There is no data, there is no meaning of data scientist. So like this, if I say the history, there is no data, there is no, no meaning of machine learning, no deep learning, no natural language processing, no L L Ms, no Gen A I, no prompt engineering.
No. అవును. Okay.
So if I say the list never ends.
Okay. అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది?
అంతే.
హ్మ్.
It starts from D A T A.
Okay.
నేను అందరికీ చెప్తున్నాను, who are working in the market, who are coming to market, who are waiting for jobs, everybody please think about data.
Okay.
Definitely if you are liking or loving data, your life will change. Super power weapon.
Okay.
ఎన్ని జాబ్స్ మీకు డేటా మీద ఉన్నాయంటే అన్ఎండింగ్. మీరు కూడా వెళ్ళి ఒకసారి గూగుల్లో కొట్టండి.
హ్మ్.
So you are getting lakhs of jobs.
Okay.
అసలు వాటి ప్యాకేజెస్ చూసి మన కళ్ళు మనకే పోడాయి.
అదే మో డిస్కషన్‌లోకి ఎక్కువగా ప్యాకేజెస్ గురించి వస్తూ ఉంటుంది. అండ్ సార్, స్టార్టింగ్ ఎలా ఉంటాయి సార్ ప్యాకేజెస్?
ఎవరైనా సరే ఇక్కడ ఫస్ట్ మీ క్వాలిఫికేషను, మీ ప్యాకేజెస్ రెండు కొద్దిసేపు పక్కన పెడదాం.
హ్మ్.
మీరు ఎంత స్కిల్డ్.
ఓకే.
ఇప్పుడు industry not only checking our degrees, definitely degree ఉండాలి కాదనం, స్పెసిఫిక్గా ఇదే డిగ్రీ ఉండాలని చెప్పి ఏ క్లయింట్ అడగట్లేదు, ఏ కంపెనీ అడగట్లేదు.
ఓకే.
ఒకప్పుడు స్పెసిఫిక్ చేసేవారు. If you did computer science in B Tech engineering or M C A, like that only you are welcome to software industry. ఇప్పుడు అసలు అది లేనే లేదు.
ఓకే.
ఇండస్ట్రీ ఏమడుగుతుందంటే, are you skilled?
హ్మ్.
First question. Yes please.
Okay.
అంటే ఇఫ్ మీరు స్కిల్డ్ అయితే అసలు మీ ప్యాకేజ్ అది ఎక్కడ స్టార్ట్ అవుతుందో కూడా తెలియదు. రీసెంట్గా ఈవెన్ ఐఐటి కూడా కాదు, ఒక నార్మల్, అంటే రమణ సార్ ప్రీవియస్ ఒక వీడియోలో కూడా చూపించారు, నార్మల్ ట్రిపుల్ ఐటీలో చదివే ఒక student, he got one point five crores something back, fresher.
హ్మ్. Okay.
కొంతమంది ఏఐకి జాబ్స్ తక్కువ ఉంటాయి, లేదా డేటా సైన్స్కి ఫ్రెషర్స్ జాబ్స్ తక్కువ, ఇది ఎందుకు వస్తుందో తెలియదు. కానీ ప్రతి కంపెనీలోనూ ఫ్రెషర్ లేకుండా అసలు జాబే ఉండదు.
<chuckles> హ్మ్.
Every M N C company every year taking the people from off and on campuses.
Okay.
మీరందరూ చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. మీరు క్వాలిటీ థాట్కి వచ్చిన తర్వాత, ఒకసారి మీరు డెమో సెషన్ అటెండ్ అయిన తర్వాత మీ రియల్ ట్రైనింగ్ స్టార్ట్ అయితే కంప్లీట్ రియల్ టైం ఓరియంటెడ్.
ఇప్పుడు నా పిల్లలు కొంతమంది కంప్లీట్ చేసిన వాళ్ళు చూస్తే వాళ్ళు కూడా చెప్తాను, అసలు బుక్ మీద రాయనమని నేను బుక్ తీసుకురావద్దంటాను.
Okay.
You bring your valuable natural intelligence to get artificial intelligence.
Okay.
నువ్వు కంప్యూటర్ ల్యాప్టాప్ తెచ్చుకో, హ్యాపీగా నేను ఒక టాస్క్ చేసి చూపిస్తాను నీకు, రెండో టాస్క్ నువ్వు చెయ్యి. There ends the story. So lot of opportunities are there for mainly data science, artificial intelligence.
Okay. And eligibility criteria ఏముంటుంది sir?
Any graduate, అసలు మీకు ఏ గ్రాడ్యుయేట్ అయినా ప్రాబ్లం లేదు.
ఓకే.
మేము మిమ్మల్ని ట్రైన్ చేస్తాం. ఇండస్ట్రీకి రేపు ఏం కావాలో ఈ రోజు మేము ట్రైన్ చేస్తాం. ఏఐ అనేది రేపు లేదు, already started now, it is happening.
అవును.
So it is very powerful and it is very simple also.
Okay.
At the same time నేను మీకు చెప్పేది ఒకటే, data science or data analyst, data engineering or prompt engineering or Gen A I, ఏ కోర్సునా మీరు సెలెక్ట్ చేసుకోండి, but data is the gateway. మీరు డేటాని అండర్స్టాండ్ చేసుకోగలిగితే, డేటాను మీరు ట్రైన్ చేయగలిగితే, అది ఇచ్చే ఇంటెలిజెన్స్ హ్యూమన్ కంటే థౌజండ్ టైమ్స్ బెటర్. యాక్చువల్గా ఒక సెషన్ మనం చేద్దాం ప్రాక్టికల్గా, అసలు ఏ ఏం జరుగుతుందో కూడా. మనం చేసే ఒక నిమిషం పని అనుకోండి, లేదా ఒక గంట పని అనుకోండి, లేదా ఒక రోజు పని అనుకోండి, it will do in fraction of seconds. So డెఫినెట్గా undoubtedly freshers are more welcome or most welcome, even working people also.
Okay.
మీరు ప్లాన్ చేయండి కరెక్ట్గా. Data science is game changer in your life.
Okay.
We are teaching that with A I M L. A I చాలా పవర్ఫుల్. మరి ఎంఎల్ ఏంటి? ఎంఎల్ అనేది ఒక ఏఐ అనేది ఒక గన్ అనుకుందాం, ఏకే ఫార్టీ సెవెన్. ఎంఎల్ అనేది బుల్లెట్.
Bullet. Okay.
నువ్వు కోటి రూపాయలు పెట్టి గన్ కొన్నావు, కానీ బుల్లెట్ మర్చిపోయావు. There is no use. So remember, all you people who are coming to this area, you you must learn data science with A I M L.
Okay.
M L is the most powerful one, which is giving the strongest and robust power to your data science. ఎందుకు స్టార్టింగ్లో మీకు చెప్పాను నేను, డేటా సైంటిస్ట్ అంటే ఎవరు? You are predicting future. రేపు మార్కెట్ నువ్వు ఈరోజు చెప్తావు, కానీ ఇండస్ట్రీ నీడ్ అయితే డేటా సైంటిస్ట్ నీడ్ చాలా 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 ఉంది.
ఓకే.
ఇప్పుడు వచ్చిన చదువుతున్న పిల్లలు అసలు సరిపోనే సరిపోరు. As per media saying, we required huge number of people by twenty twenty seven onwards. చాలా చెప్పాలని ఉంది, but we'll do couple of videos on this data science.
Definitely sir. And finally quality thought అనేది ప్లేస్మెంట్స్ విషయంలో చాలా పర్టికులర్గా ఉంటుంది. డెఫినెట్లీ స్టూడెంట్కి జాబ్ రావాలి, అదే ఓరియంటేషన్లోనే వర్క్ చేస్తుందని విన్నాము. సో అది ఎంతవరకు నిజము అండ్ అది ఎలా ఉంటుంది అనేది ప్రాక్టికల్గా మీరు చెప్తే we want know.
అసలు మా స్ట్రెంతే ప్లేస్మెంట్.
ఓకే.
Quality Thought ఎప్పుడు కూడా నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ మీద కాన్సన్ట్రేట్ చేయదు, నెంబర్ ఆఫ్ ప్లేస్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తుంది.
ఓకే.
మీరు కరెక్ట్గా కోర్స్ జాయిన్ అయ్యి పర్ఫెక్ట్గా కోర్స్ కంప్లీట్ చేస్తే Quality Thought hundred percent placement we are providing. అసలు అందులో మీకు ఇంత కూడా డౌట్ లేదు.
ఓకే.
మేబీ కొంతమంది అనుకోవచ్చు నాకు ప్లేస్మెంట్ రాలేదని, మరి నువ్వు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కోర్స్ కరెక్ట్గా కంప్లీట్ చేసావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు అడగండి. Before you are going to say something, మీరు హండ్రెడ్ పర్సెంట్ చేశారా? If you did that, please you can try to do hundred percent correctly. ఈ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్లీ అంటే ప్రాక్టికల్లీ ఒక టాస్క్ నీకు ఇస్తే నువ్వు చేసే పొజిషన్లో ఉన్నావంటే yes, you are the winner.
Okay.
So quality quality Thought strength is placements. We are giving a big promise to students. Placement కోసం మా దగ్గర రండి, ట్రైన్ అవ్వండి, ప్లేస్మెంట్స్ మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇస్తాం.
Okay.
But you must be skilled what we are guiding you in the way.
Okay, done sir. Thank you so much. Thanks for your time.
Thank you madam.
Yes, so చూసారు కదా Data Science లో ఎంత స్కోప్ ఉంది, ఎన్ని కెరియర్ ఆప్షన్స్ ఉన్నాయో క్లియర్గా అర్థమైంది కదా. సో మీరు కోర్స్ చేయాలి అని అనుకుంటే Quality Thought is the destination. కింద మెన్షన్ చేసిన నెంబర్కి కాల్ చేయండి, లింక్స్ డెస్క్రిప్షన్లో ఉంటాయి. Thank you so much for watching. Keep watching iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.